ఇది కానీ చేస్తే మెరాకిల్ జరుగుతుంది, నమ్మండి. సీరియస్గా మెరాకిల్ జరుగుతుంది. మీరు నాకు కామెంట్ చేసి చెప్తారు, ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఈ టెక్నిక్ని ఫాలో అయ్యాను, నేను చేంజెస్ చూశాను నా బాడీలో అని చెప్పి చెప్పకపోతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా చెప్తారండి మీరు, హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో డౌటే లేదు. మన పుట్టుకతో మొదలైన శ్వాస ఆఖరి వరకు మన తోడుగా ఉంటుంది. అదే అలాంటి శ్వాసను మనం ఒక వెపన్గా వాడితే మన జీవితం ఏ విధంగా మారబోతుంది. ఉదాహరణకి కుక్కలు. కుక్కలు నిమిషానికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై సార్లు ఊపిరి తీసుకుంటుంది. దాని లైఫ్ స్పాన్ ఎంత? Ten to twelve years. అదేవిధంగా మనం మనుషులం నిమిషానికి పదిహేను నుంచి ఇరవై సార్లు తీసుకుంటాం. మన life span eighty to hundred years. అదే టాటాయిస్ నిమిషానికి నాలుగు నుంచి ఐదు సార్లు మాత్రమే ఊపిరి తీసుకుంటుంది. దాని లైఫ్ స్పాన్ ఎంత? Two hundred years, three hundred years. ఈ విధంగా. సో ఈ బ్రీతింగ్లోనే మొత్తం టెక్నిక్ ఉంటుంది. ఈ శ్వాసతోటే మనం కానీ ధ్యానం చేసాము అంటే, మెడిటేషన్ చేసాము అంటే అది ఎంత పవర్ఫుల్గా ఉంటుంది. ఒక బండికి పెట్రోల్ ఏ విధంగా కావాలో అదేవిధంగా మనకి ప్రతి ఒక్క జీవరాశికి శ్వాస అంత ఇంపార్టెంట్. ఎవరు ఎంత వేగంగా శ్వాస తీసుకుంటే అంత తొందరగా టికెట్ కట్టేస్తారు. ఎవరు ఎంత తక్కువగా ఖర్చు పెడతారో శ్వాసని వాళ్ళ లైఫ్ స్పాన్ చాలా బాగుంటుంది అండ్ ఉన్నంత వరకు చాలా ఆరోగ్యంగా ఉంటారు. సో ఈ యొక్క అఘోరాస్ బ్రీతింగ్ టెక్నిక్, శ్వాస పైన పట్టు ఎట్లా సాధించాలి అనే దానిపైన ఈ వీడియో. మనకి తెలియంది వాళ్ళకేం తెలుసు, వాళ్ళు ఊపిరి తీసుకుంటున్నారు, మనము ఊపిరి తీసుకుంటున్నాం, కానీ వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటి? మీరు అనుకోవచ్చు వాళ్ళకి ఫ్యామిలీస్ ఉండవు, రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, ఏముండవు. కరెక్టే, ఒప్పుకుంటారు. మనకి ఫ్యామిలీస్, రెస్పాన్సిబిలిటీస్, ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఇవన్నీ ఉన్నప్పటికీ కేవలం రోజుకి పది నుంచి ఇరవై నిమిషాలు, ఓన్లీ పది నుంచి ఇరవై నిమిషాలు మనం కానీ టైం స్పెండ్ చేయగలిగితే మనం మెరాకిల్స్ చూడొచ్చు లైఫ్లో. సింపుల్ టెక్నిక్ ఉంటుంది. సో వాళ్ళు చేసే బ్రీతింగ్ టెక్నిక్ ఏ విధంగా ఉంటుంది ఈ వీడియోలో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అఘోరాస్ చేసే బ్రీతింగ్ టెక్నిక్ ఏంటి, వాళ్ళు శ్వాస పైన ధ్యాస ఏ విధంగా పెడతారు, ఆ ధ్యాసని మనం సేమ్ యాజ్ it ఈస్గా కాపీ పేస్ట్ చేసాము అంటే మన లైఫ్లో చేంజెస్ ఏమైనా జరుగుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ అక్షరాల వంద శాతం ఖచ్చితంగా మనం రిజల్ట్స్ని చూడొచ్చు. పుట్టిన పిల్లల్ని అబ్జర్వ్ చేయండి, పడుకున్నప్పుడు పడుకున్నప్పుడు వాళ్ళ పొట్ట పైకి కిందకి ఇట్లా మూమెంట్ ఉంటుంది. అంటే వాళ్ళు డయాఫ్రామెటిక్ బ్రీతింగ్ చేస్తారు, పొట్టతో బ్రీతింగ్ చేస్తారు అన్నమాట. మనం ఏం చేస్తాము, పెరిగే కొద్దీ మనకు అన్ని తొందరే, అన్నిటికీ అతి తొందర, తినడం తొందరగా తినేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా పెద్దగా అయిపోవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ జరిగిపోవాలి, బ్రీతింగ్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. ఎంత ఫాస్ట్గా ఊపిరి తీసుకుంటున్నామంటే అంత ఫాస్ట్గా పైకి టికెట్ కూడా కట్టేస్తాం మనం. ఆ విషయం మనకు అర్థం కావట్లేదు. ఎంత స్లోగా మనం బ్రీతింగ్ చేస్తే మనకి అంత బెనిఫిట్, మన లైఫ్ అంత బాగుంటుంది, మన ఆరోగ్యం అంత బాగుంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టి, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఆ మెడిసిన్, ఈ మెడిసిన్, ఆ ఇంజెక్షన్, ఈ ఇంజెక్షన్ అలా అవసరం లేదు. ఒక్క బ్రీతింగ్ టెక్నిక్ కరెక్ట్గా ఫాలో అయ్యి దాన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్గా థౌజండ్ పర్సెంట్ చెప్తున్నా కదండి, మీ లైఫ్ మారిపోతుంది. మీకున్న హెల్త్ ఇష్యూస్ అన్నీ మ్యాక్సిమం తగ్గిపోతుంది, మ్యాక్సిమం హెల్త్ ఇష్యూస్ అన్నీ తగ్గిపోతుంది.
సో ఈ బ్రీతింగ్ టెక్నిక్లో అఘోరాస్ చేసేది కూడా బ్రీతింగే, మనం చేసేది కూడా బ్రీతింగే. సో వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటి? వాళ్ళు బ్రీతింగ్ని ఒక వెపన్ లాగా వాడతారు. వాళ్ళ ఓన్లీ బ్రీతింగ్ పైన మాత్రమే కాన్సన్ట్రేషన్ పెడతారు అఘోరాస్. ఆ బ్రీతింగ్లోనే రకరకాల వేరియేషన్స్ ఉంటుంది. మీకు మొన్న లాస్ట్ వీడియోలో చెప్పినట్టు చాలా టెక్నిక్స్ ఉంటుంది. అవన్నీ మీకు వన్ బై వన్ ఒక్కొక్క వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వాళ్ళు బ్రీతింగ్ పైన ధ్యాస పెడితే ఇక్కడ మనం ఏం చేస్తాము? కూర్చున్నామా, ఒక బిర్యానీ ఫ్యామిలీ ప్యాకెట్లు ఫ్యామిలీ ప్యాకెట్లు లేపేసినామా, పక్కన వాళ్ళతో గొడవ పడ్డామా, రాత్రి పన్నెండు వరకు ఒకటి రెండు మూడు వరకు మొబైల్ నొక్కు నొక్కకుండా కూర్చున్నామా, అంతే. అంటే మనం చెయ్యకూడదు అన్నీ చేస్తాం. వాళ్ళు చేయాల్సింది ఒక బ్రీతింగ్. పుట్టినప్పటి నుంచి లాస్ట్ వరకు మనతో తోడుగా ఉండేది ఒక బ్రీతింగ్ మాత్రమే. ఆ బ్రీతింగ్ని ధ్యానంగా మారుస్తారు. సో ఆ టెక్నిక్ మీరు అబ్జర్వ్ చేసుకోండి. సింపుల్ అండి, ఏం లేదు, చిన్న స్విచ్ అంతే. మనం బ్రీతింగ్ని దేవుడు ఫ్రీగా ఇచ్చాడు కదా, మనకి ఫ్రీగా ఉంది కదా అని చెప్పి సిస్టమ్ వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తున్నాం బ్రీతింగ్ని. అదే బ్రీతింగ్కి కూడా ట్యాక్స్ పడుతుంది. బ్రీతింగ్ కరెక్ట్గా ఫాస్ట్గా చేసే వాళ్ళకి పెనాల్టీ పడుతుంది అని చెప్పేసి ఒక రూల్ ఉంటే అప్పుడు అందరు సెట్ అయిపోతుంది, హాస్పిటల్స్ మ్యాక్సిమం క్లోజ్ అయిపోతాయి. ఈ బ్రీతింగ్లోనే మొత్తం ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఈ బ్రీతింగ్ అనేది కరెక్ట్గా మీరు మాస్టర్ కానీ చేశారంటే మీ ఆరోగ్యం కావచ్చు, మీ యొక్క కమిట్మెంట్ కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడో వెళ్ళిపోతుందండి. ఇది చాలా ఓల్డెస్ట్ వే అండి. మన పురాణ కాలంలో ఋషులు, యోగులు వీళ్ళందరూ పాటించిందే ఇది. మనకు తెలీదు, ఇవన్నీ కూడా క్లియర్గా గ్రంథాలు రాసిపడి ఉంది. సో మనకి ఆ టెక్నిక్ తెలిసి చెప్తున్నప్పుడు మనం ప్రాక్టీస్ చేసి ఒక పది నిమిషాలు చేస్తే ఆ రిజల్ట్స్ చూడగలుగుతాం. ఏదో వీడియో చూసామా, తిప్పేసామా, బాగుంది అని చెప్పేసి స్కిప్ చేస్తే కాదండి. ఒక ten minutes fifteen minutes daily practice చేయండి, ఫిఫ్టీన్ డేస్లో మీరు రిజల్ట్స్ చూస్తారు. స్లో బ్రీతింగ్ టెక్నిక్ని ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేస్తామో, స్లోగా బ్రీతింగ్ చేయడం వల్ల మనలో ఉన్న బ్యాక్టీరియాని అది కంప్లీట్గా ఫ్లెష్ అవుట్ చేస్తుంది అండి. కంప్లీట్గా ఫ్లెష్ అవుట్ చేస్తుంది. At the same time immune system చాలా డెవలప్ అవుతుంది. మన బోన్ మ్యారోకి బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుంది, స్ట్రెంథనింగ్ జరుగుతుంది. మన ఈ స్లో బ్రీతింగ్ టెక్నిక్ వల్ల మన ఇంటెస్టైన్స్ మొత్తం క్లీన్ అవుతుంది. అట్ the same time మన బ్రెయిన్ యాక్టివ్ అవుతుంది. సో చూడండి, ఒక్క బ్రీతింగ్తో ఇవన్నీ మేజర్ థింగ్స్ అండి. ఏదో చిన్న చిన్నగా ఈ ఫింగర్ నొప్పి తగ్గుతుంది, కంటి నొప్పి తగ్గుతుంది చెప్పట్లేదండి. ఇవన్నీ చాలా మేజర్ థింగ్స్. వీటన్నిటిపైన సింపుల్ బ్రీతింగ్ని స్లోగా చేయడం వల్ల, గుర్తుపెట్టుకోండి, స్లోగా చేయడం వల్ల ఇవన్నీ క్యూర్ అవుతుందండి. ఇవన్నిటిని మనం యాక్టివేట్ చేసుకోవచ్చు, స్టిమ్యులేట్ చేయొచ్చు. దీని పట్ల మనకు చాలా మంచి బెనిఫిట్స్ పొందొచ్చు, హెల్త్ బెనిఫిట్స్. సో అర్థం చేసుకుని, చెప్పేది అర్థం చేసుకోండి. ఈ స్లో బ్రీతింగ్ వల్ల మనకి బ్రెయిన్ కూడా యాక్టివేట్ అవుతుంది. బ్రెయిన్ యాక్టివ్ అయిందంటే మన న్యూరాన్ స్ట్రెంత్ పెరుగుతుంది. ఒక్కసారి న్యూరాన్ స్ట్రెంత్ పెరిగింది అంటే మనకి కంప్లీట్ సెన్సరీ ఆర్గన్స్ కావచ్చు. మీకు తెలుసు చాలా మంది ఒక వయసు ఏంటంటే చేతులు ఇట్లా ఊగుతూ ఉంటుంది, కాలు ఊగుతూ ఉంటుంది, మెడ ఊగుతూ ఉంటుంది, రైట్? ఇవన్నీ ఏంటి? నరాల బలహీనత. వాటిపైన కూడా డైరెక్ట్గా డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంటుంది బ్రీతింగ్ వల్ల. సో బ్రీతింగ్ ప్రాపర్గా చేసి దాంట్లో కానీ మాస్టరీ చేశారంటే మీకు ఇలాంటి హెల్త్ ఇష్యూస్ ఫ్యూచర్లో కూడా రావండి. ఇంకొక చాలా ఇంపార్టెంట్ పాయింట్, యోగా అనేది స్లో ప్రాసెస్ కాదండి, అదొక మిత్ అంతే. ప్రాపర్గా యోగా కానీ ప్రాక్టీస్ చేస్తే మీకు రిజల్ట్స్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కనబడుతుంది, హండ్రెడ్ పర్సెంట్. లేదు మీకు రావట్లేదు అంటే మీరు చేసే పద్ధతి వేరుంది, లేకపోతే మీకు ట్రైనర్ ఎవరితో ఉన్నారో ఆయన ప్రాపర్గా మీకు యోగా అనేది ప్రాక్టీస్ చేయించట్లేదు అని అర్థం. సింపుల్ చెప్తాను. ఎందుకంటే యోగా ప్రాపర్గా ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో రిజల్ట్స్ చూస్తాం, మనం చూస్తాం, మనం ఫీల్ అవ్వగలుగుతాం లోపల నుంచి. సో ఎప్పుడైతే ఈ విధంగా స్లో బ్రీతింగ్ ప్రాక్టీస్ చేస్తామో మన బ్రెయిన్ యాక్టివేట్ అయ్యి మన న్యూరాన్ సిస్టమ్ స్ట్రెంథనింగ్ చేస్తుంది. మీరు ఒకటి నోటీస్ చేయండి, మనం కోపంలో ఉన్నప్పుడు బ్రీతింగ్ ఒక విధంగా ఉంటుంది, హ్యాపీగా ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటుంది, బాధలో ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటుంది, భయపడుతున్నప్పుడు ఒక విధంగా ఉంటుంది, శృంగారం టైంలో ఒక విధంగా ఉంటుంది. సో బ్రీతింగ్ ప్యాటర్న్స్ అనేది మారుతుందండి. మన మూడ్ బట్టి ఆ బ్రీతింగ్ ప్యాటర్న్స్ ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటుంది. సో ఈ బ్రీతింగ్ని టెక్నిక్ని కరెక్ట్గా ప్రాపర్గా కానీ మనం బ్యాలెన్సింగ్గా ప్రాక్టీస్ చేయగలిగితే మనం వీటన్నిటిని, కోపం కావచ్చు, సంతోషం కావచ్చు, ఏ సిచ్యువేషన్ ఉన్నా కానీ దాన్ని చాలా రిలాక్స్గా చాలా హ్యాపీగా హ్యాండిల్ చేయగలుగుతామండి. ఆ పొటెన్షియల్, ఆ కెపాసిటీ మనకు పెరుగుతుంది. సో బ్రీతింగ్ అంటే సింపుల్, దేవుడు ఫ్రీగా ఇచ్చారు కదా, ఇష్టం వచ్చిన ఖర్చు పెట్టేస్తా, తొందరగా ఫాస్ట్గా తీసేసుకుంటా, చెస్ట్ బ్రీతింగ్ చేస్తా అని చెప్పి జల్దీ పోతాం అంతే. జల్దీ ఫ్యామిలీకి అందరూ టాటా బాబాయ్ చెప్పేసి వెళ్ళిపోతాం తొందరగా. స్లోగా వాడడం నేర్చుకోండి. దాంట్లో ఉన్న బెనిఫిట్స్ని నేను చెప్తున్న అర్థం చేసుకుని ట్రై చేయండి మీరు. అట్ the same time ఈ బ్రీతింగ్ పైన ధ్యాసతో పాటు మనకి ఫుడ్ అండ్ స్లీప్, ఈ రెండు చాలా మేజర్ ఇష్యూస్. ప్రాపర్ టైంలో ఫుడ్ తీసుకోవాలి, ఎంత కావాలో అంతా తీసుకోవాలండి. నా పొట్ట ఎంత ఉంది కదా అని చెప్పేసి ఇంత ఇంత చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ లోపల తోసామంటే బ్రీతింగ్ కాదు కదా, ఏం చేసినా కానీ డాక్టర్ కానీ ఇది ఎవ్వరు ఏం చేయలేరండి. మన పొట్ట ఎంత ఉందంటే ఇంత తినాలంతే, ఇంత ఖాళీ పెట్టేసుకో. దీంట్లో మనకి పంచకోశాస్ ఉంటాయి. పంచకోశాస్, ఈ పంచకోశాస్ ఏంటి? ఫస్ట్ అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, విజ్ఞానమయ కోశ, ఆనందమయ కోశ. సో ఈ ఫస్ట్ ఏదైతే ఉందో శివరాత్రి అప్పుడు అబ్జర్వ్ చేయండి. ఉపవాసం ఉన్నాక రాత్రి ధ్యానం చేద్దామంటారు. ఎందుకు? మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉపవాసం ఉన్నాము అంటే మన బాడీ పైనుంచి యూనివర్స్ నుంచి వచ్చే కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేయగలుగుతుంది, అట్రాక్ట్ చేయగలుగుతుంది. అదే మనం తినేసామనుకోండి, మన స్కిన్ అనేది కొంచెం ముద్దు మారుతుంది, ఆ రేస్ని ప్రాపర్గా రిసీవ్ చేసుకోలేదు. తినకుండా ఉంటే ఇది ఫస్ట్ గేట్, ఒక లేయర్ మనం క్లియర్గా ఓపెన్ చేసినట్టే. సో అన్నమయ కోశ చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ ఇది. సెకండ్ వచ్చేసి ప్రాణమయ కోశ. సో ఎప్పుడైతే మనం ఆ కాస్మిక్ రేస్ని రిసీవ్ చేసుకోగలుగుతామో మనం బ్రీతింగ్ పైన ధ్యాస ప్రాపర్గా పెట్టగలుగుతాం.
ఓకే, ఒకదానికి ఒకటి ఇంటర్లింక్ ఉంటుంది. మీరు మీరు అర్థం చేసుకుని ట్రై చేయండి, అర్థం చేసుకోండి. థర్డ్ థింగ్ మనోమయ కోశ. అంటే మనోమయ అంటే మన ఎమోషన్స్ కావచ్చు, ఇవన్నిటిని మేనేజ్ చేసేది అన్నమాట మనోమయ. సో దానిపైన మనం గ్రిప్ సాధించగలుగుతాం. సో అన్నమయ అండ్ ప్రాణమయ ఈ రెండు ప్రాపర్గా మనం అలైన్ చేయగలిగితేనే మనోమయ పైన మనకి గ్రిప్ దొరుకుతుంది. దీని తర్వాత వచ్చేది విజ్ఞానమయ, అంటే నాలెడ్జ్. దాని తర్వాత ఆనందమయ. అది ఇప్పుడున్న జనరేషన్లో మనం ఎవరం చేయలేమండి. అది సాధువులు, ఋషులు, యోగులు, అంటే చాలా సీరియస్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి వాళ్ళు మాత్రమే దాన్ని ఫీల్ అవ్వగలుగుతారు. ఓకేనా? సో ఈ స్టెప్స్ ఎందుకు చెప్తున్నా అంటే మీకు అర్థం అవ్వాలి. ఏదో వీడియో చూస్తున్నాం కదా వెళ్ళిపోయామని కాదు. ఒక మెడిటేషన్ చేయాలంటే ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క పాయింట్ ఇంపార్టెంట్. సో చెప్పే కదా, అఘోరాస్కి మనకి డిఫరెన్స్ ఏంటి అంటే ఇవన్నీ ఒక్కొక్క కీ ఎలిమెంట్ మనకి. అట్ the same time ఎవరైనా బాగా మెడిటేషన్ చేసి ధ్యానం చేసే వాళ్ళకి ఇంకా మనకి డిఫరెన్స్ ఏముంటుంది? ఎవరైనా మిమ్మల్ని ఏమైనా అంటే next day twenty three hours fifty nine minutes fifty nine seconds వాడు నన్ను ఈ మాట అన్నాడు, వాడు నన్ను తిట్టాడు అని దాని గురించి ఆలోచిస్తూ మనం బాధపడుతూ ఉంటాం. అదే ఈ ధ్యానం చేసే వాళ్ళు కావచ్చు, అఘోరాస్ కావచ్చు, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి కష్టం వచ్చినా, నొప్పి వచ్చినా, బాధ కలిగినా, ఏమైనా కానీ వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఒకటే, ఆ బ్రీతింగ్ పైన పెడతారండి. ఒక్కసారి బ్రీతింగ్ని మనం కంట్రోల్ చేయగలిగితే అవన్నీ మనకి నార్మల్ అండి, పట్టించుకోం. సో మనం అంత డెప్త్కి వెళ్ళ వెళ్ళకపోయినా కానీ దాంట్లో నుంచి కొంచెం బెనిఫిట్ తీసుకున్నా కానీ మన లైఫ్ చేంజ్ అయిపోతుంది, మన హెల్త్ బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా కదండి, ప్రాపర్గా ఒకవేళ గవర్నమెంట్ మీరు ఫాస్ట్ బ్రీతింగ్ చేసే వాళ్ళకి స్లాబ్స్ పెట్టేస్తాను, ట్వంటీ కన్నా ఎక్కువ బ్రీతింగ్ చేసే వాళ్ళకి ఇంత percent slab tax, twenty five కన్నా ఎక్కువ చేసే వాళ్ళకి స్లాబ్ పెంచుతున్నాను అని పెట్టేస్తే మాత్రం చచ్చినట్టు అందరు స్లోగా పెనాల్టీ పడుతుంది అని చెప్పి స్లో బ్రీతింగ్ ప్రాక్టీస్ చేస్తారు. హాస్పిటల్స్ మ్యాక్సిమం క్లోజ్ అయిపోతుందండి. బ్రీతింగ్లో ఉన్న పవర్ అట్లాంటిది. మీరు అర్థం చేసుకోండి, మనం పుట్టుకనే బ్రీతింగ్తో అండి. ఒక్కసారి ప్రాణం ఈ బ్రీతింగ్ పోయింది అంటే ప్రాణం పోయినట్టే. ఆ బ్రీతింగ్ కొన్న పవర్ అర్థం చేసుకోండి మీరు, అంత ఇంపార్టెంట్ బ్రీతింగ్ ఇది. అందులో నేను చెప్తున్న మెడిటేషన్ టెక్నిక్స్ ఏవైతే ఉన్నాయో మన సిరీస్లో, ఈ మెడిటేషన్ సిరీస్లో మీరు ఒక్కొక్క వీడియో చూడండి, అర్థం చేసుకోండి. ఒక్కొక్క వీడియోలో ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వాటి వాటిని మీరు అర్థం చేసుకొని ట్రై చేయండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. అఘోరాస్ మెడిటేషన్ టెక్నిక్లో బ్రీతింగ్ ప్యాటర్న్స్ ఏ విధంగా ఉంటుంది, అంత స్లోగా ఏ విధంగా తీసుకోగలుగుతారు, ప్రాక్టీస్ ఏ విధంగా చేయాలంటే సింపుల్ ఒక పేపర్ తీసుకోండి, దాంట్లో పౌడర్ వేయండి. లేకపోతే ఒక పెద్ద ఆకు ఉందనుకో, ఆకు తీసుకోండి, దాంట్లో కొంచెం పౌడర్ కానీ సన్నటి మట్టి కానీ వేయండి. వేసి ఈ విధంగా నోస్ దగ్గర పెట్టండి. నోస్ దగ్గర పెట్టి ప్రాక్టీస్ చేయండి. మీరు ఊపిరి తీసుకుంటున్నప్పుడు కానీ వదులుతున్నప్పుడు కానీ అస్సలకి ఈ పౌడర్ అనేది కానీ కదలకూడదండి. ఎక్కడుందో అక్కడే ఉండాలి. అంత నిదానంగా ప్రాక్టీస్ చేయాలండి, అంత నిదానంగా బ్రీతింగ్ తీసుకోవాలి. చాలా అవేర్నెస్, మన కాన్సన్ట్రేషన్ మొత్తం ఇక్కడ పెట్టేస్తాం అప్పుడు ఖచ్చితంగా. ఈ విధంగా కానీ మీరు ఈ స్లో బ్రీతింగ్ టెక్నిక్ని ప్రాక్టీస్ చేయగలిగితే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లోపల మీరు చేంజెస్ చూస్తారండి. అండ్ మీకు తెలియకుండానే మీ సబ్ కాన్షియస్ మైండ్ నుంచే మీ బ్రీతింగ్ స్లోగా ఇన్హేల్ ఎక్సేల్ చేయడం స్టార్ట్ చేస్తారు మీరు. ఎప్పుడైతే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీరు ధ్యానంలో కూర్చుంటారో అప్పుడు సింపుల్గా చెప్తున్నారు కదా చూడండి, ఒక్కొక్క దగ్గర స్టాప్ అండి. మనం నార్మల్గా బ్రీతింగ్ తీసుకుంటాము, ఈ విధంగా తీసుకొని ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్సేల్ చేస్తామండి. లేదండి, మన నాభి వరకు, ఇది మన రిబ్ కేజ్ అండి, ఇక్కడ మన రిబ్ కేజ్, ఇక్కడ మనకి డయాఫ్రామ్ ఉంటుందండి, డయాఫ్రామ్. సో ఎప్పుడైతే మనం స్లోగా బ్రీతింగ్ తీసుకొని లోపల వరకు తీసుకెళ్ళి ఇక్కడ హోల్డ్ చేయాలండి, నాభి దగ్గర మనం మన బ్రీతింగ్ని హోల్డ్ చేయాలి. మినిమం ఒక three to four seconds hold చేసి అప్పుడు మళ్ళీ స్లోగా ఎంతసేపు బ్రీతింగ్ తీసుకున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక త్రీ సెకండ్స్ ఇన్హేల్ తీసుకున్నాం అనుకోండి, లోపల తీసుకున్నాము, సిక్స్ సెకండ్స్ బయటకు ఎక్సేల్ చేయాలండి. లంగ్స్కి కావచ్చు, మన బాడీలో ఉన్న ఆర్గన్స్ అన్నిటికీ కూడా one of the best exercise ఏంటి అంటే స్లో బ్రీతింగ్ అండి. అండ్ స్లో బ్రీతింగ్లో మనం కుంభక్ యాడ్ చేస్తాం, అంటే బంధించడం, మన శ్వాసని ఒక్కసారి మనం బంధించడము. అండ్ ఎగ్జేల్ చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జేల్ ఫాస్ట్గా చేయకూడదు, స్లోగా త్రీ సెకండ్స్ ఇన్హేల్ తీసుకోవాలి, three to five seconds hold చేయడం ట్రై చేయండి, అండ్ సిక్స్ సెకండ్స్ ఎగ్జేల్ చేయాలండి. ఈ సైకిల్ని రిపీట్ చేయండి. మీరు చేస్తున్న ప్రతిసారి ధ్యానంలో కూర్చున్నప్పుడు, నార్మల్ వర్క్ చెప్పాను కదండి, మీరు ఏ వర్క్ అయినా చేసుకుని మధ్య మధ్యలో నేను ఊపిరి తీసుకుంటున్నాను అనే అవేర్నెస్ ఉండాలి మనకి, గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఎప్పుడైతే మీరు ధ్యానంలో కూర్చుంటారో మ్యాక్సిమం ఎప్పుడైతే మీరు హోల్డింగ్ పెడతారో మీ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ మీరు వద్దన్నా మీరు వద్దన్నా కంప్లీట్ ఫోకస్ బ్రీతింగ్ పైన ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అంత పవర్ఫుల్ అండి బ్రీతింగ్ టెక్నిక్. మీరు ఏమైనా చేయండి, మీరు ఒక త్రీ సెకండ్స్ ఇన్హేల్ తీసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ హోల్డ్ చేసి సిక్స్ సెకండ్స్ వరకు మీరు ఎగ్జేల్ చేయగలిగితే ఒక త్రీ టు ఫోర్ రౌండ్స్ తర్వాత ఆటోమేటిక్గా మీ కాన్సన్ట్రేషన్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ ఆటోమేటిక్గా అలైన్మెంట్ జరిగిపోతుందండి. మీ పోస్చర్ ఒక్కటి ప్రాపర్గా పెట్టుకోవాలి, స్పైన్ స్ట్రైట్గా ఉండాలి, చేతుల్ని అరచేతులను ఆకాశం వైపు తిప్పి రిలాక్స్గా కూర్చోవాలి, కొంచెం తలపైకి ఎత్తుకొని కళ్ళు మూసుకొని just concentrate on your breathings. నేను చెప్తుంది త్రీ ఫైవ్ ఫైవ్ అంతే. Three seconds inhale, five seconds hold, five seconds exhale. ఈ టెక్నిక్ని ఫాలో అవ్వండి. మ్యాక్సిమం చెప్తున్నా కదండి, ఇదే డిఫరెన్స్ అండి. మనం చేసే నార్మల్ బ్రీతింగ్కి అఘోరాస్ చేసే బ్రీతింగ్ టెక్నిక్కి ఇదే డిఫరెన్స్ అండి. మనం ఎట్లా చేస్తాము, నార్మల్గా ఊపిరి తీసుకుంటాం, నడుస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం, మనం ఏదో మొబైల్ ఫోన్ చూస్తూ ఉంటాము, లేకపోతే అమ్మాయితో అబ్బాయితో మాట్లాడుతుంటాము, ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటాము. బ్రీతింగ్ అనేది ఆటోమేటిక్ ప్రాసెస్ జరిగిపోతూనే ఉంటుంది. కానీ మనము ఏ పని చేసినా పర్లేదు, అప్పుడప్పుడన్నా కనీసం గుర్తుపెట్టుకోవాలి, నేను బ్రీతింగ్ తీసుకుంటున్నాను, నేను ఊపిరి తీసుకుంటున్నాను, నేను ఊపిరి తీసుకుంటున్నాను అని గట్టిగా మీ మైండ్కి కమాండ్ చేయండి. So be aware of what you are doing. మీరు చేసే అన్ని వర్క్స్ కన్నా ఇంపార్టెంట్ వర్క్ ఏంటి? బ్రీతింగ్. ఇక్కడ మూసేసేయమంటే, బ్రీతింగ్ మూసేసేయమంటే ఈ వర్క్లు ఇంకా లేవు, ఇంకా డైరెక్ట్గా పైన ఇంకా అపాయింట్మెంట్ డైరెక్ట్గా యముడి దగ్గర పక్కా. సో అందుకనే బ్రీతింగ్ అనేది మీరు డైలీ ఏ వర్క్ చేస్తున్నా కానీ అప్పుడప్పుడు గుర్తుపెట్టుకోవాలి, నేను బ్రీతింగ్ చేస్తున్నాను అనే ప్రతిసారి స్లోగా బ్రీత్ చేయడానికి ట్రై చేయండి. ఎవరైతే బ్రీతింగ్ టెక్నిక్ని, ఈ స్లో బ్రీతింగ్ ప్రాక్టీస్ని ప్రాక్టీస్ చేస్తారో రెగ్యులర్గా, వాళ్ళు ఒకవేళ fifteen times in a minute కానీ బ్రీతింగ్ ప్రాక్టీస్ చేయగలిగితే, అంటే inhale and exhale fifteen times in a minute ఉండాలన్నమాట, వాళ్ళకి ఫిజికల్ అండ్ మెంటల్ స్ట్రెంత్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఎయిట్ టు టెన్ టైమ్స్ అంటే ఒక వన్ మినిట్లో ఎయిట్ టు టెన్ టైమ్స్ మాత్రమే చేయగలుగుతారో వాళ్ళు ఎనిమల్స్ని అర్థం చేసుకోగలుగుతారండి. At the same time animals కూడా వాళ్ళ వైబ్స్ని అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా రియాక్ట్ అవ్వగలుగుతుంది. లైక్ మీరు చూసారు ఎప్పుడన్నా యోగిస్ అడవిలో ఉంటారండి. యోగిస్ వాళ్ళందరూ కూడా సింహాలు కావచ్చు, పులులు కావచ్చు, వాళ్ళ ముందుకు వచ్చి గమ్మున కూర్చుంటుంది, వాళ్ళతో ఇంటరాక్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. అదే మనం వెళ్ళామనుకోండి, ఒక చికెన్ లెగ్ పీస్ నోట్లో వేసుకుని దమ్ములు మింగేస్తుంది అంతే. కానీ ఆ యోగిస్కి వాళ్ళకున్న ఆ ఎనర్జీస్ వేరండి. అట్ the same time ఈ టెక్నిక్ని ప్రాపర్గా ప్రాక్టీస్ చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా క్యూర్ చేసుకోగలుగుతారు వాళ్ళ బాడీని. లైక్ లివర్, లివర్ అని చాలా పెద్ద ఆర్గన్ అండి. దా అది మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ డ్యామేజ్ అయిన తర్వాత కూడా ఒకవేళ దాన్ని మనం చిన్న పాపలా కాపాడుకుంటూ దానికి కరెక్ట్ ప్రాపర్ ఫుడ్ అండ్ ఎక్సర్సైజ్లు, ఆసనాలు అవన్నీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే లివర్ అనేది ఆటోమేటిక్గా హీల్ అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ రికవర్ అవుతుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీరు ఒకవేళ ఈ విధంగా నేను చెప్పిన విధంగా బ్రీతింగ్ని కానీ ప్రాక్టీస్ చేయగలిగితే మీరు మిరాకిల్స్ని చూడొచ్చు. సో మీకు ప్రాపర్గా స్టార్టింగ్ ఇనీషియల్ గైడెన్స్ మెడిటేషన్ చేయడానికి ఏ విధంగా చేయాలి అని మీకు అర్థం అవ్వాలి అనుకుంటే ఈ వీడియో కన్నా ముందు వీడియో ఉందండి మనది, ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుందండి. వచ్చే బెనిఫిట్స్ చెప్పాను, పంచకోశస్ అంటే ఏంటి అని చెప్పాను, ఫైవ్ మైండ్ సెట్స్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను మెడిటేషన్కి ముందు మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి. ఆ వీడియో చూసి ఈ స్లో బ్రీతింగ్ ప్రాక్టీస్ని ఎప్పుడైతే మీరు ప్రాక్టీస్ చేస్తారో డెఫినెట్గా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపల మీరు రిజల్ట్స్ని చూస్తారు. మీకు ఎలాంటి క్వశ్చన్స్ కానీ డౌట్స్ కానీ ఏదైనా కన్ఫ్యూజన్స్ ఉన్నా కానీ నాకు మీరు తప్పకుండా పిన్ చేయొచ్చండి, తప్పకుండా వెంటనే మీకు రెస్పాన్స్ ఇస్తాను. వన్ డేలో టెన్ డేస్ వచ్చేది కాదండి, ప్రాక్టీస్ చేయాలి, గుర్తుపెట్టుకోవాలి. డౌన్ the line long టర్మ్లో మన హెల్త్ పర్ఫెక్ట్గా ఉండాలి, మన పిల్లలపైన మనం డిపెండ్ అవ్వకుండా ఉండాలి, ఉన్నంత వరకు హెల్తీగా బ్రతకాలి అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ మాట గుర్తుపెట్టుకోండి. నేను చెప్పేది అర్థం చేసుకొని ట్రై చేయండి. ఇంత డెప్త్గా మీకు ఎవరు చెప్పరండి ప్రాక్టికల్గా. సో ఈ అఘోరాస్ మెడిటేషన్ టెక్నిక్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. తప్పకుండా ప్రతి ఒక్క కామెంట్కి రెస్పాన్స్ ఇస్తాను. అండ్ వచ్చే వీడియోలో ఇంకొక కొత్త మెడిటేషన్ టెక్నిక్ను కలుద్దాము. ఓం నమః శివాయ.